Welcome to twenty four spot news.
ఈ ఎందుకు జాతీయ బాలికా దినోత్సవం ఈ రోజున నేషనల్ గర్ల్ చైల్డ్ అబ్జర్వ్ చేస్తున్నామంటే, ఈ రోజున మన భారత మహిళా ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం జనవరి ఇరవై నాలుగున పదవీ స్వీకార ప్రమాణం చేసి పదవిలోనికి వచ్చి ఉన్నారు. అందువల్ల ఆవిడని స్ఫూర్తిగా తీసుకుంటూ మహిళలందరూ కూడా అంతే విధంగా అభివృద్ధి సాధించాలనే విధంగా దానికోసం ఈ బాలికా దినోత్సవాన్ని ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏంటంటే మనకి సమాజంలో ఈ రోజున బాలికలు శారీరకంగా అదేవిధంగా మానసికంగా కూడా చక్కగా అభివృద్ధి చెందడానికి గాను కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా వివిధ పద పథకాల ద్వారా మంచి వాతావరణాన్ని ఇస్తున్నారు. సమాజంలో బాలికల రక్షణ, సంరక్షణ, హక్కులు, ఆరోగ్యము, విద్య, సామాజిక ఎదుగుదల మొదలైన అంశాలపై ఈ బాలికా దినోత్సవం రోజున అవగాహన కల్పించడం జరుగుతుంది. అలాగే ఆడపిల్ల అనగానే సమాజంలో చిన్న చూపు చూడకుండా వారికి తగిన ప్రాధాన్యతనిస్తూ తగిన విధంగా అభివృద్ధి చెందే విధంగా నేషనల్ గర్ల్స్ డెవలప్మెంట్ మిషన్ పేరుతో ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు జరుగుతున్నాయి. రెండు వేల ఎనిమిదిలో స్త్రీ శిశు
పథకాన్ని ఇరవై ఆరు జిల్లాల నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఒక నూతన కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు ఒక్కసారి మన జిల్లా కలెక్టర్ గారి అభినందన తెలియజేస్తున్నా కోరుతున్నాము. అధికారులు వస్తుంటారు, పోతుంటారు, ఒక ప్రత్యేకత ఉండాలి. హిమోగ్లోబిన్ తగ్గిన తర్వాత చాలా మంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి జిల్లా స్థాయి అధికారులందరినీ కూడా ప్రతి గడపకి వెళ్ళేసి వారి యొక్క పనితీరు ఎలా ఉన్నది, రక్తహీనత ఏ స్థాయిలో ఉన్నది ఒకసారి చెప్పేసి ఏబిసిడీలుగా చేసి మీ అందరినీ కూడా న్యూట్రిషన్ ఫుడ్ సంబంధించినంత వరకు శారీరక మానసికంగా దృఢం కలగడానికి ఒక నూతన కార్యక్రమాన్ని చేపట్టిన వారు ఆనరబుల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు. మనం చాలా చదువుకుంటాం, గతంలో ఒకసారి చూశాం, మహిళలు వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉందా? కంపల్సరిగా విద్య, వైద్య, ఆరోగ్య అన్ని సంక్షేమ కార్యక్రమాల్లో కంపల్సరిగా మనం ముందుండి ఈ సమాజానికి మన నాంది రచన పలుకుతున్నమాట వాస్తవం కాదా? మీరందరూ చైతన్యం కావాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలక బాలికలందరూ కూడా బాల్య వివాహాలు చేసేసి సతమతమవుతున్న రోజులు, దాన్ని అరికట్టడానికి మీరు చైతన్యవంతులై మీ గ్రామాల్లో మీకున్నటువంటి వీధుల్లో పేరెంట్స్కి భారం ఈరోజు మహిళలు అండ్ పిల్లలు. అలాంటి వాళ్ళని అవగాహన కల్పించేసి బాల్య వివాహాలు లేకుండా చేయడానికి మీరు మేమందరూ కూడా నడుపుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
వాళ్ళ ఆరోగ్యం మీద శ్రద్ధతోటి కొత్తగా మన జిల్లాలోనే మొదలుపెట్టినటువంటి ఈ బంగారు తల్లి ప్రోగ్రాం గురించి మీ అందరూ ఇందాక చూశారు, ఆ ఫొటోస్ ఇందాక చూపించారు. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా ఎందుకు ఈ ప్రోగ్రాంని మన కలెక్టర్ గారు మొదలుపెట్టారు, ఎందుకంటే ఇది మన గవర్నమెంట్ ప్రోగ్రాం కాదు, కాకపోతే మన కలెక్టర్ గారే స్పెషల్గా ఈ ప్రోగ్రాంని ఎందుకు మొదలుపెట్టారు అంటే, ఈ పల్నాడు జిల్లా కొత్తగా ఏర్పాటైనప్పుడు మన కలెక్టర్ గారు గమనించింది ఏంటంటే, ఒకటి మన జిల్లా బాగా వెనుకబడిన జిల్లా, రెండోది ముఖ్యంగా ఈ కౌమార దశలో ఉన్న బాలికల్లో, అంటే పది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల వయసులో ఉన్న బాలికల్లో రక్తహీనత, అనీమియా అనేది చాలా ఎక్కువగా ఉంది అనేది మన గవర్నమెంట్ మన గవర్నమెంట్ కలెక్టర్ గారు గమనించారు. సో ఎంత ఉంది అనేది ఎలాగో మా డిపార్ట్మెంట్ తరఫున మేము చేస్తున్నాము, మేము స్కూల్లో అక్కడ మా రికార్డ్స్లో రాసుకుంటున్నాము, వాళ్ళ రికార్డ్స్లో రాస్తున్నాము. కానీ అది ఎంత ఆ ఎనీమియా అంటే రక్తహీనత ఎంత ఉన్నది అనేది ముఖ్యంగా పిల్లలైన మీకు తెలియడం లేదు. అలాగే మీ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవాల్సిన మీ తల్లిదండ్రులకు కూడాను మీ మీరు అంటే మీకు ఎనీమియా ఉంది, రక్తహీనత ఉందా లేదా అన్న విషయం వాళ్ళకి తెలియడం లేదు. కాబట్టి మీ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకోవడం అన్నది వీలు కావడం లేదు అన్న విషయాన్ని గమనించిన మన గౌరవనీయులైన కలెక్టర్ గారు ఈ బంగారు తల్లి ప్రోగ్రెస్ కార్డ్ అంటే హిమ్ హిమోగ్లోబిన్ ప్రోగ్రెస్ కార్డ్ అనే దాన్ని మన జిల్లాలో మొదలుపెట్టారు.
ఎస్ఐగా వర్క్ చేస్తున్నాను. ఈ మీతో మీతో మాట్లాడటం, మిమ్మల్ని కల కలిసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అలాగే ముఖ్యంగా సార్ వాళ్ళు మనకి ఏ ఈ యొక్క చైల్డ్కి సంబంధించి తీసుకున్నటువంటి మెజర్స్, పద్ధతులు, ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ హెడ్స్ ఏంటి ఏంటి అనేది ఒక స్లైడ్ లైట్స్ గురించి వాటి గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మేము పోలీస్ డిపార్ట్మెంట్ గురించి చైల్డ్గా ఒక మూడు ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై జరుగుతూనే ఉన్నాయి. అప్కమింగ్ ఏంటంటే cyber crime, cyber crime, crime against women and children అనేది ఒకటి జరుగుతుంది. ఏ విషయాలైనా సరే జరిగిన తర్వాత మనం రియాక్ట్ అవడం కంటే కూడా జరగక ముందే మనం యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. అలాగే దీంట్లో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఒక ప్రాజెక్ట్ పోర్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైతే ఇప్పుడు మీరు రీసెంట్ గా రష్ ఈ యొక్క సినిమా హీరోయిన్ రష్మిక మందన్న అనే ఆవిడ డీప్ ఫేక్ వెబ్ అనే ద్వారా ఆమెని న్యూడ్ గా చేసి వీడియో వైరల్ చేయడం జరిగింది. ఎవరై ఇప్పుడు మన అందరం కూడా ఫోన్ కానీ మొబైల్ కానీ లేకుండా ఎవరు ఏ ఫ్యామిలీ ఎవరో రన్ అవడం లేదు. అందరూ ఏంటంటే టెక్నాలజీ యూజ్ చేస్తూనే ఉన్నాము. దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, దేనికి యూజ్ చేసుకోవాలి, ముఖ్యంగా మహిళలు కానీ పిల్లలు కానీ వాళ్ళ యొక్క ఫొటోస్ ఏవి షేర్ చేయకూడదు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కానీ వాట్సాప్, షేర్ చాట్, ఫేస్బుక్ ఎనీ దేంట్లో కూడా ఆ స్టేటస్ కానీ కానీ పంపించడం కానీ చేయకూడదు. వాటిని మార్ఫింగ్ చేసి ఇబ్బందులు చేస్తూ ఉంటుంటారు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినప్పుడు ఏం చేయాలి, వస్తే ఏం చేయాలి, రాకపోతే ఏం చేయాలి? దీనికి సంబంధించి మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు cyber crime dot gov dot in అనే వెబ్సైట్ అని ఒకటి లాగిన్ చేశారు, cyber crime dot gov dot in. అట్లాగే ఆన్లైన్ టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చారు, one nine three zero. Online toll free number one nine three zero. And website వచ్చేసి cyber crime dot gov dot in. Any offence మీరు చెప్పాలనుకున్నా, అంటే మీ యొక్క డీటెయిల్స్ హైడ్ చేసి మీరు ఇవ్వకపోయినా సరే ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో అటువంటి ఫొటోస్ కానీ ఏదైనా వీడియోస్ కానీ ఎనీ అప్లోడ్ చేసినా సరే త్రూ పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా వాటిని రిమూవ్ చేయడం జరుగుతుంది.
A very warm good afternoon all. Good afternoon. ఈ రోజు మనం National Girl Child Day celebrate చేస్తున్నాము. అలాగే October eleventh we celebrate International Girl Child Day, and March eighth we also celebrate like National Women's Day. Why do we celebrate? Why there is no for it is there for men? You all know that girl child from the birth, uh, female infanticide or female feticide, and even discrimination as a under five mortality rate for girl children is more. ఎందుకంటే అది డిస్క్రిమినేషన్ ఉంటుంది. మోర్ న్యూట్రిషియస్ ఫుడ్స్ బాయ్స్కి పెడతారు, కానీ గర్ల్స్కి అలాగే న్యూట్రిషియస్ ఫుడ్ పెట్టరు. This is the support system the girl child don't get from the family or when, when she go for higher studies also. Discrimination between girl child and a boy, boy that they send private school కి బాయ్ని పంపిస్తారు కానీ గర్ల్ చైల్డ్ని పంపించలేరు. కానీ both have equal mental capacity to achieve anything in their life. Like uh, we see more women in uh, scientists. Recent uh, the Chandrayaan and the ISRO's had ma- many women scientists, and even in police.
దినోత్సవం ప్రోగ్రామ్ మన పల్నాడు జిల్లాలో ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఇది కలెక్టర్ గారికి చాలా క్లోజ్గా, హార్ట్కి దగ్గరగా ఉన్నటువంటి సబ్జెక్ట్. ఎందుకు చెప్పండి? ఆ, బంగారు తల్లి. సార్ ఆడపిల్లలకి ఇది బంగారు తల్లి అనేది నామన్ నామన్ క్లేచర్ చేశారు. అంటే ప్రతి అమ్మాయి కూడా ఒక బంగారు తల్లి. ఆ, ఎందుకంటే ప్రతి ఉమెన్ కూడా ఒక గ్రేట్, అంటే she a mother. ఇప్పుడు చూడండి, ఎర్త్ని మనం మదర్ అంటాం, మదర్ ఎర్త్ అంటాం. సో తల్లి అని ఎందుకు అంటారంటే it can give life, it can give the Birth to a child or it is like everything we are enjoying, it is due to the mother earth. అలాగే women also can produce children and she can do any so many things, great things. So Shakespeare అంటాడు ఉమెన్ is a feeble అని, లేదంటే మనం కూడా అంటారు ఆడ ఆడవాళ్ళంటే అబల అని. కానీ అది రోజులు పోయినాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి రాగానే womens are rising like super powers now. Women are సిఇఓస్గా ఉన్నారు. ఇప్పుడు హెచ్సిఎల్కి సిఇఓ కూడా ఉన్నారు. సో చాలామంది ఉమెన్ సిఇఓస్ ఇప్పుడు మనకి ఆ, ఉన్నారు, ఇంద్రా నూయి కానీ పెప్సీకి కానీ. So women are growing like super fast and in all the fields they are have their mark. So మనం కూడా ఫ్యూచర్లో మగవాళ్ళు కాదు కదా, మగవాళ్ళని తొక్కేసన్నా సరే మనం ఇంకా పైకి వెళ్ళాలి. ఆ, ఎందుకంటే నేను చాలా మందిని చూస్తున్నాను ఈ మధ్యన స్కూల్స్కి కాలేజీలకి వెళ్తున్నప్పుడు కూడా, ఇక్కడ అబ్బాయిలు ఉంటే ఏమనుకోకండి, ఆ, ఆ అబ్బాయిల వేషధారణ చాలా చిరాకుగా ఉంటుంది. ముఖ్యంగా హెయిర్ స్టైల్స్, వాళ్ళ జీన్స్, బట్టలు, అంటే వాళ్ళలో ఒక డిసిప్లిన్ కనబట్టదు. అమ్మాయిలు మాత్రం చాలా ఒదిగిగా ఉంటున్నారు. రెండవది ఏంటంటే అమ్మాయిలు మార్క్స్ కూడా చూస్తే పాస్ పర్సంటేజ్ కానీ, స్కోరింగ్ పర్సంటేజ్ కానీ, ఎంసెట్లో కానీ అన్నిట్లో కూడా ఉమెన్స్ ఎక్కువగా టాపర్స్గా ఉంటున్నారు. మేబీ టాప్ టెన్లో తక్కువ ఉన్నా కూడా ఓవరాల్ పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్లో అమ్మాయిలు చాలా బాగా ఉంటున్నారు. So so women is a energy, women is Shakti. So మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది. కలెక్టర్ గారు రెండు మంచి ప్రోగ్రామ్స్ పెట్టారు. ఒకటి హిమోగ్లోబిన్ మానిటరింగ్ చేయడానికి బంగారు తల్లి కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అండ్ బేటీ బచావ్ బేటీ పడావ్ అన్నట్టు ఆ, నేను I have personally witnessed కొన్ని చోట్ల ఆ అమ్మాయి పుడుతుంది అని ముందుగా తెలిస్తే అబార్షన్ కూడా చేయించిన కొన్ని ఏరియాస్ ఉన్నాయి. ఆ ఏరియాస్ అంటే అది చూసాము. ఇంకొన్ని చోట్ల నాకు ఆ, పిల్ల అంటే ఒక బాబు కానీ పాప కానీ కావాలి అని అడుగుతున్నటువంటి తల్లిదండ్రులు కూడా చూసాం మనం. సో అలాంటివి లేకుండా ఒక అమ్మాయి కనుక పుడితే ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అది జాయ్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి కలెక్టర్ గారు కూడా వాళ్ళ ఫ్యామిలీకి ఆ ఆ పాపతో వాళ్ళ అమ్మ ఉన్నటువంటి పిక్ని ఆ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఇవ్వాలనేది కూడా సార్ ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చారు. So like we have to enjoy when girl is born in a family.
మీరు ఇలా మమ్మల్ని ఫలానా వాళ్ళు ఫాలో అవుతున్నారని కానీ లేకపోతే మాకు ఇలా ఆ, ఇబ్బంది పడుతున్నారని చెప్పడానికి ఉంటుంది.
సో అంటే దానికి నా అంటే ఎలాగ మా ఎస్హెచ్ఓ గారు ఉన్నారు, అంటే మేము మరి మా విజిల్ మా విజిబిలిటీ అంటే ప్యాట్రోలింగ్ అంటారు జనరల్గా పోలీసులు ఏంటంటే ఎక్కడైతే వల్నరబుల్ పాయింట్స్ ఉంటాయో అది కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ ఎక్కడైతే ఎక్కువ ఆకతాయి పిల్లలు కానీ ఎక్కడైనా ఆడపిల్లలకి ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది పెడుతున్నారు అన్నది ఉంటే అక్కడ ప్యాట్రోలింగ్ చేస్తారు. మే not be continuous కానీ సిచ్యువేషనల్గా చేస్తూ ఉంటారు. ఆ భయం అన్నది మరి అందరిలో కల్పించాల్సిన బాధ్యత ఒక కలెక్టర్గా మాకు, అలాగే ముఖ్యంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. సో ఆ ప్యాట్రోలింగ్ అన్నది బాగా చేయాలి. ఒకసారి మా ఎస్హెచ్ఓ గారు మా మాటలు కూడా విందాం. ఆవిడ క్వశ్చన్ అర్థమైంది కదా? రైట్, మైక్ ఇవ్వండి.
సార్, ఫోన్ యూజ్ చేసే వాళ్ళ దగ్గర దిశ యాప్స్ అన్నీ ఉంటాయి. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే యాప్ ఓపెన్ చేస్తారు, ఇన్ఫార్మ్ చేస్తారు. బట్ స్కూల్కి అలా వచ్చినప్పుడు మా దగ్గర మొబైల్ ఫోన్స్ అలా ఏమి ఉండవు కదా. మాకు ఎవరైనా ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎలా తెలిసిద్ది?
Thank you. చాలా ధైర్యంగా మంచి ప్రశ్న అడిగావు. ఇప్పుడు మన సార్ గారు చెప్పినట్టుగా మొబైల్ పెట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా ఏంటంటే ప్రతి స్కూల్స్లో కూడా కంప్లైంట్ బాక్స్ అని ఒకటి ఇస్తున్నాము. కొంతమంది చెప్పుకోగలుగుతారు, కొంతమంది చెప్పలేకపోతారు. లైక్ నువ్వు చెప్పావు, చెప్పలేని ఉంటారు, మీ ఐడి కావాలి. అందుకనే మేము మన పల్నాడు జిల్లాలో ఉన్న జిల్లాలో ఆల్రెడీ నర్సరావుపేట ఉన్నటువంటి government schools and private colleges అన్నిటికి కూడా దిశ నుంచి క్యాంపెయిన్ చేస్తున్నాము. మహిళలకి క్రైమ్ అగైన్స్ట్ ఉమెన్, పిల్లలకు జరుగుతున్న ప్రాబ్లము, మహిళలకు జరుగుతున్న ప్రాబ్లము జరగకుండా ఉంటే ఏం చేయాలి, మీరు ఎవరెవరికి ఏ కంప్లైంట్ చేయాలి. ఇప్పుడు మీరు రోడ్డు మీదకి వెళ్తున్నారు, ట్రాఫిక్లో వెళ్ళగానే ఒక చిన్న పిల్లడు ఆడుకుంటూ కనబడతాడు, లేదా బెగ్గింగ్ చేసుకుంటూ కనబడతారు, చూస్తారు, పాపం అంటారు, ఒక రూపాయి వేసి వెళ్ళిపోతారు, లేదా వెళ్ళిపోతారు. అసలు ఈ ప్రాబ్లం లేకుండా ఉంటే ఏం చేయాలి, ఎవరు కంప్లైంట్ చేయాలి? అలాగే రోడ్డు మీద హోటల్కి వెళ్తారు, భోజనం చేస్తారు, అక్కడ సర్వ్ చేయడానికి ఒక చిన్న పిల్లోడు వస్తాడు, ఎంత సర్వ్ చేసి వెళ్ళిపోతాం. అసలు మనం ఎవరికి ఇవ్వాలి? బాండేజ్ లేబర్ ఉంటుంది. అందుకనే సార్ కానీ మన స్టేట్ సర్వమెంట్ చట్టాల ద్వారా కానీ ఈ చైల్డ్ లైన్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్కి మనం కాల్ చేసినా కానీ కంప్లైంట్ చేసినా పిల్లలకు సంబంధించిన అన్ని కంప్లైంట్స్ వాళ్ళు రెక్టిఫై చేస్తారు, then police ద్వారా తీసుకొస్తారు. ఇప్పుడు నువ్వు అడిగిన దానికి ఏంటంటే ఫోన్ లేదు, మొబైల్ లేదు నీ దగ్గర, then complaint box rise చేయండి మీ స్కూల్ దాంట్లోకి. లేదు ప్రతి చేయడం మనకి మహిళా police and volunteers, any employees, any even Disha యాప్లో మిస్డ్ కాల్ మిస్డ్ కాల్ కూడా మేము ఫోన్ చేసి తీసుకుంటాము.
అంటే ఇప్పుడు నీ క్లాస్ టీచర్ ఎవరమ్మా స్కూల్లో? నీకు ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క టీచర్ని పెట్టాం కదా, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు? Tenth class. నీ క్లాస్ టీచర్ ఎవరు? సులోచన గారా? సో అంటే ఇప్పుడు మనకున్న గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే నెలకు ఒకసారైనా సరే ఆడపిల్లలతోటి మీతోటి ఒక భేటీకులం లాగా ఒక మీటింగ్ అన్నది పెట్టాలి. మా ఎంఎస్ఎస్కే కానీ మహిళా శిశు సంక్షేమ కార్యదర్శి టీచర్ మీ స్కూల్కి వచ్చి మీతో ఇంటర్నల్గా మాట్లాడాలి. రూమ్లో కూర్చొని అందరి ముందు ఏదో బహిరంగంగా కాకుండా ఎవరికైనా మీరు వింటున్నారు, ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, సో ఆడపిల్లలతోటి మీరు క్లోజ్గా కూర్చొని మాట్లాడితే ఇలాంటి సమస్యలను తెలుస్తాయి. ఇది ఒకటి. నాకు తెలిసి ఎక్కడ స్కూల్లో నేను మరి ఎన్నిసార్లు వెళ్ళాను, నాకు ఎక్కడ కంప్లైంట్ బాక్స్ అయితే పెద్దగా కనబడలేదు. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి వేణుగోపాల్ గారు అందరికీ ఒక సర్క్యులర్ ఇవ్వండి. సో ఆడపిల్లలు ఏదైనా బయటికి అంటే అంటే మనం కంప్లైంట్ బాక్స్ అని పెడతాము, ఆ పర్పస్ ఏంటన్నది మీ ప్రేయర్లో చెప్పాలి. ఓకే, సో నీకున్న మార్గాలు ఏంటంటే, ఒకటి మీ క్లాస్ టీచర్ చెప్పడం, రెండు కంప్లైంట్ బాక్సులు ఇవ్వడం, ఓకేనా, మూడు మీ పేరెంట్స్కి చెప్పడం. పేరెంట్స్ ద్వారా మీరు మన పేరెంట్స్ కమిటీ మీటింగ్ జరుగుతుంది కదా, లేకపోతే ఒక్కోసారి నువ్వు చెప్తే మళ్ళీ టీచర్ ఏమనుకుంటారో, మళ్ళీ వాళ్ళు ఎలా నన్ను అర్థం చేసుకుంటారో డౌట్ వస్తే మీ మదర్ కానీ ఫాదర్ కానీ వచ్చి మన హెచ్ఎం గారు కానీ టీచర్ కానీ చెప్పడం. ఈ నాలుగు నీకున్న మార్గాలు. ఓకేనా? ఎయిత్ క్లాస్ చదువుతున్నావా? ఓకే సార్, ఇప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతుంది. నేను మామూలుగా ఉదాహరణకి ఆ క్వశ్చన్ చెప్పాను, బట్ దాని చాలా పెద్ద ఆన్సర్ టైం. సో టెన్త్ క్లాస్ వరకు ఏంటంటే మనం చేయాల్సిన ఫోకస్ అంతా కూడా అన్ని సబ్జెక్ట్స్ ఈక్వల్గా ఇంపార్టెన్స్ ఇచ్చి బాగా చదువుకోవాలి. ఓకే, సివిల్ సర్వీసెస్కి ఏంటంటే ఎనీ డిగ్రీతో ఎగ్జామ్ రాయొచ్చు, అందరూ గుర్తుపెట్టుకోండి. అది B A, BCom, B S c, any course, even డిస్టెన్స్లో చదివినా సరే సివిల్ సర్వీసెస్ రాయొచ్చు. ఒకటి, దానికి ఏమి మెరిట్ ఐఐటిలో చేయాలి, ఎన్ఐటిలో చేయాలి, డాక్టర్ చదవాలి, ఇటువంటివి ఏమీ లేవు. ఎనీ డిగ్రీతో చదవచ్చు. సుమారు ఇప్పుడు ఎన్ని ఆప్షనల్ సబ్జెక్ట్స్ ఎన్ని ఉన్నాయి? నెంబర్ ఆప్షన్స్ ట్వంటీ, ఇరవై ఇరవై ట్వంటీ త్రీ ప్లస్ సబ్జెక్ట్స్ మీద రాయొచ్చు exam. Geography, public administration, commerce, law, medicine, engineering subjects, history, public administration, political science, ఇలా ఒక ఇరవై మూడు సబ్జెక్టులతో రాయొచ్చు. సో మీరు ఇంటర్మీడియట్ కూడా బాగా చదువుకున్న తర్వాత గ్రాడ్యుయేషన్లో మీరు you can decide, నేను సివిల్ సర్వీసెస్ టార్గెట్ అయితే అప్పుడు ఆ టైంకి ఏ ఆప్షనల్ బాగా పాపులర్గా ఉంది, ఏది బాగా not interested. ఇప్పుడు నా options geography, Telugu literature, but నేను మెకానికల్ ఇంజనీరింగ్ చదివాను, అర్థమైందా? తర్వాత మన అసిస్టెంట్ కలెక్టర్ గారు కూడా ఇంజనీరింగే చదివారు, తన ఆప్షన్ జాగ్రఫీ. మన శ్యామ్ ప్రసాద్ గారు ఫస్ట్ నువ్వు రాసినప్పుడు ఏంటి ఆప్షన్ వచ్చా? ఫస్ట్ మా మా సార్దేమో mathematics and public administration. So ఇలా ఎవరికి ఎందులో బాగా నేను టాప్ అనుకుంటే ఆ సబ్జెక్ట్ ఎంచుకుని సివిల్ సర్వీసెస్ రాయొచ్చు. అర్థం?
యూజెస్ కావాలన్నప్పుడు మీరు ఎలాంటివి, మనకు అప్పుడు ఎలక్ట్రానిక్ డివైసెస్ అలాంటి స్కూల్ ప్రెమిసెస్లో ఉండవు కదా సార్, అప్పుడు మీరు ఎలాంటివైనా సెక్యూరిటీ డివైసెస్ తయారు చేయొచ్చు?
అంటే ఓకే, సెక్యూరిటీ డివైసెస్ అంటే మరి అది స్పాట్లో అంటే మీరు మనకి జనరల్గా ఏంటంటే ఎక్కడికి ఫ్రీక్వెన్సీ ఆఫ్ సీసీ కెమెరాస్ పెంచారు.
C C cameras.
మనకి సీసీ కెమెరాస్ కొన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్ ఉన్న అక్కడ ఉండటం వల్ల ఏంటంటే మనకి ఏదైనా ఎక్కడైనా సరే జరిగినా సరే వెంటనే ఎవిడెన్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కేసు రిజిస్టర్ చేయటం ఒకటి, ఆ కేసు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయటం, దాని ఎవిడెన్స్ విట్నెస్ పెట్టుకుని ఆ కేసు ప్రూవ్ చేయటం ఒకటి, అది ఇంపార్టెంట్ అనమాట. మన మన సెక్షన్స్లో మీరు ఏదైనా చెప్తే దానికి సంబంధించిన ఎవిడెన్స్ని ఎలా గ్యాదర్ చేయాలన్నది మీరు కొంచెం ఇంటెలిజెంట్గా మీరు బిహేవ్ చేయాలి. ఓకేనా? ఏదైనా ఎవిడెన్స్ గ్యాదర్ అయ్యేటట్టుగా మీరు చూడాలి. సో మేము కూడా అవకాశం ఉన్నంత వరకు మేము సీసీటీవీ సర్వైలెన్స్ అన్నది బాగా పెంచుతాం. Okay, right.
నాకు కలెక్టర్ అవ్వాలని ఉండేది, కానీ అవ్వలేకపోయాను. అంటే ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల. మా ఫాదర్కి చాలా ఇష్టం సార్ కలెక్టర్ అవ్వడం అంటే. నేను మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయారు. కానీ నన్ను ఇక్కడ వరకు మా తాతగారు, మా అమ్మగారు చాలా సపోర్ట్ చేసి ఇక్కడ ఎంఎస్కేగా నించోబెట్టారు. ఆ, మనకి ఎవరు లేరు అనేది ఎవరు ఊహించుకోవద్దు. అవ్వలేకపోతే అవ్వకపోవచ్చు, కానీ సక్సెస్ అవ్వచ్చు. మనం అనుకున్నది అవ్వలేకపోయినా లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు అని చెప్పడానికి వచ్చాను సార్. ఎవరు డిస్క్రిమినేట్ అవ్వద్దు, అలాగా ఎవరు లేరని. ఆ, మనం అనుకున్నది అవ్వలేకపోయినా ఏదో ఒక ఫీల్డ్లో సక్సెస్ అయ్యి ఉన్నామని హ్యాపీగా ఉన్నాను సార్. ఆ, మా మదర్కి కూడా కలెక్టర్ని కలిసానంటే చాలా హ్యాపీగా ఉంటుంది సార్. అందుకే మీతో ఫోటో దిగుదామని వచ్చాను. Happy to meet you sir.
కానీ సమ్ సర్కమ్స్టెన్సెస్, కొన్ని ఈక్వేషన్స్, చాలా రకరకాల ఇష్యూస్ ఉంటాయి. కానీ తను ఏంటంటే, సో మ్యారేజ్ అయిపోయినా సరే నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్వాలి అని చెప్పి ఒక కసితో పట్టుదలతో చదివి ఎగ్జామ్ రాసి కొన్ని లక్షల మంది రాస్తారు, అందరిలో కూడా సక్సెస్ అయ్యి ఇప్పుడు మీ ముందు మహిళా శిశు సంక్షేమ కార్యదర్శిగా నిలబడింది అనమాట. అర్థమైందా? సో ఎప్పుడైనా సరే అట్లీస్ట్ మనకు ఒక పెద్ద డిజైర్ ఉందనుకోండి, ఒక పెద్దదని మనం గోల్ పెట్టుకుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి మనం ఏదో ఒక చిన్నదాన్ని మనం సాధించడానికి ఉంటుంది. ఇది అందరూ గమనించాలి. ఓకేనా పిల్లలు, అర్థమవుతుందా? సో నేను కూడా సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నేనేం రాసుకునేవాడిని అంటే ఫస్ట్ పేజ్ మీద, ఫస్ట్ పేజ్లో స్వామి వివేకానంద గారి కొటేషన్ ఒకటి రాసుకునేవాడిని. లక్ష్య సాధనలో విఫలమైన పర్వాలేదు కానీ లక్ష్యం మాత్రం మన స్థాయికి ఏ మాత్రం తగ్గకూడదని రాసుకున్నాను అనమాట. అంటే మనం ఎట్టి పరిస్థితుల్లో నేను ఇది ఇవ్వాలి అనుకుంటే మనం ముందు అసలు మనం అనుకోవాలి, నేను కలెక్టర్ అవ్వాలి, ఓకే నేను ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలి, లేకపోతే నేను ఒక లాయర్ అవ్వాలి, ఒక ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి అనుకోవటంలో ఏమీ తప్పులేదు. అందరూ చెప్తారు, బట్ నా అండర్స్టాండింగ్ నేను చెప్తాను. ఎందుకంటే అభిప్రాయాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటాయి. బట్ అల్టిమేట్గా మనకు కావాల్సింది రిజల్ట్. సివిక్ సెన్స్ అన్నది అందరూ నేర్చుకోవాలి. ఓకేనా? సివిక్ సెన్స్ అంటే పబ్లిక్లో మనం ఎలా బిహేవ్ చేయాలి, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎలా బిహేవ్ చేయాలి అంటే ఆడపిల్లలు బాగుంటారు, మీకన్నా ముఖ్యంగా మగపిల్లలకి చెప్పాలి. బట్ ఏదైనా సరే రేపు భవిష్యత్తులో మీరు అందరూ నేటి బాలికలే రేపటి ఇంపార్టెంట్ పౌరులు. ఎందుకంటే ఇందాక మా ఎంఎస్ఎస్కి ఒకటి చెప్పారు కాబట్టి, if mother is educated house will become university. So ఆ విధంగా ఇప్పుడు మనం కానీ బాగా అవగాహన ఉంటే అట్లీస్ట్ మన నెక్స్ట్ జనరేషన్ కానీ మనం చెప్పచ్చు. సో సివిక్ సెన్స్, ఒక సినిమా హాల్కి వెళ్ళాం ఎలా ప్రవర్తించాలి, ఒక పబ్లిక్ ప్లేస్కి వెళ్ళాం ఎలా ప్రవర్తించాలి, స్కూల్లో ఎలా ఉండాలి, గుడిలో ఎలా ఉండాలి, బడిలో ఎలా, ఇది సివిక్ సెన్స్ అంటారు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది అనుకోండి, సపోజ్ అక్కడ ఏదైనా అయితే ముందు బండి పక్కకు తీసుకోవాలి, ఎందుకంటే నా వెనకట్ల ఉన్న వాళ్ళకి అది ఇబ్బంది కలగకూడదు.
అక్కడ నేను హీరో అవ్వాలి, దీన్ని ఎవరు వైరల్ చేయాలి, వీడియోలు తీయాలి, అది కాదు కదా. అక్కడ ఒక ఇష్యూ వచ్చింది, ఎవరెవరు గుద్దారు ఏంటన్నది ఇద్దరికి ఈక్వల్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి, అవునా కదా? కానీ అక్కడ సివిక్ సెన్స్ అన్నది మనం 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 మనకి జరిగింది వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కాబట్టి ముందు బండి పక్కకు తీసి అప్పుడు మాట్లాడుకుని అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్కి ఎవరికైనా మనం వెంటనే ఇమీడియట్ కంప్లైంట్ చేసి దాన్ని సెటిల్ చేసుకోవాలి. అంతేగాని మన వల్ల మన సమస్య ఇతరుల సమస్య కలగకూడదు. ఇది ఇది నా ఒపీనియన్. ఇంకా మా
Well, మీరు సైలెంట్గా ఉండాలి ఎక్కువ, కానీ you should be equally to your sons. Like sons కూడా మీరు అలాగే వాళ్ళకి ప్రాపర్గా వెల్ బిహేవియర్స్, మేనర్స్ అని చెప్తే, how well behaved boys are, that much we feel safe. That is what it is actually. So మీరు చెప్పినప్పుడు మీ చిల్డ్రన్స్కి ఈక్వల్లీ చెప్పాలి, either boy or girl, ఇద్దరికి వెల్ మేనర్స్ అనేది బాయ్కి ఎక్కువ, లైక్ బాయ్స్కి గుడ్ మేనర్స్ అన్నది మీ ఇంటిలో చెప్తే that will be that will create a more safer environment for girls. This is what I request for all the parents here. Okay.